తెలంగాణ కోసం తన జీవితాన్ని అర్పించిన గాన కోకిల ఆమె. తెలంగాణ అస్తిత్వం కోసం గళమెత్తి గర్జించిన విప్లవకారిణి ఆమె. ప్రజల ఆర్తిని గుర్తించి వారి ఆకాంక్షలను గానంగా మల్చి మలిదశ తెలంగాణ ఉద్యమానికి ఊపిరిలూదిన ఘనత ఆమెది. ఆమెనే తెలంగాణ మలిదశ ఉద్యమకారిణి బెల్లి లలితక్క అలియాస్ లలితక్క. తన చివరి శ్వాస వరకు తెలంగాణ పాట పాడిన ఆమె జీవితం ప్రతి తెలంగాణ బిడ్డకు ఆదర్శం. ఆమె 25వ వర్ధంతిని karimnagar లో ఘనంగా నిర్వహించారు. భీమ్ ఆర్మీ ఆధ్వర్యంలో తెలంగాణ స్తూపం వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమానికి బోయపల్లి చంద్రయ్య ముఖ్య అతిథిగా హాజరై లలితక్కకు ఘన నివాళులర్పించారు. తెలంగాణ ఉద్యమకారిణి బెల్లి జయంతి వర్ధంతిని ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలన్నారు. బోయినపల్లి చంద్రయ్య తెలంగాణ పోరాటాన్ని జీర్ణించుకోలేని నాటి పాలకులు బెల్లి లలితక్కను 17 ముక్కలుగా నరికి హత్యకు పాల్పడ్డారన్నారు. అలాంటి త్యాగాల పునాదులపై ఏర్పడిన తెలంగాణలో పాలకులు లలితక్క త్యాగాన్ని విస్మరించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గోష్కి శంకర్, జంగా కొమరయ్య, శారద, ఎండి షేకిల్, పూల్యాల రామరెడ్డి, వి బాబిరెడ్డి, చిల్ర గట్టయ్య తదితరులు పాల్గొన్నారు.
బెల్లి లలితక్క పోరాటం చేసినటువంటిది ఏదైతే ఉన్నదో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాలకు ఆమె జీవితాన్ని త్యాగం చేసినటువంటి ఆ విధానం మనం గమనిస్తూ ఉన్నాము. ఈ రకంగా కూడా మహిళలు కూడా మహిళల హక్కుల కొరకు ఆమె నిరక్షరాస్యులు అయినప్పటికీ కూడా మహిళల హక్కుల కొరకు ఆమె మన రైస్ మిల్లలకు, మన మిల్లులకు పోయి ఆమె కూలి పని చేస్తూ కూడా ఆయన అందరినీ చైతన్యం చేసి హక్కుల కొరకు పోరాటం చేసినటువంటి పెద్ద గొప్ప మనసు గలటువంటి వ్యక్తి బెల్లి లలితక్క గారు. ఈమె యొక్క ఆలోచన విధానము మహిళా లోకము, మహిళలు అనేటువంటి వాళ్ళు ముందుకొచ్చి ఇలాంటి మహిళల కొరకు పోరాటం చేసి బడుగు బలహీన వర్గాలకు పోరాటం చేసినటువంటి ఒక ఆడ మనిషి ఒక బెల్లి లలితక్క గారి యొక్క ఆశయాలు కొనసాగించాలని అంటే మన మహిళలు కూడా ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేసి ఆమె మన చట్టబద్ధంగా మన హక్కు ఏవైతే ఉందో అవి సాధించడానికి కొరకు అందరూ ముందుకు రావాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను.
ఉర్రూతలూగించిన ఉద్యమకారి బెల్లి లలితక్క గారు. ఆమె తెలంగాణ కోసం తెలంగాణ ప్రజాస్వామ్య ఉద్యమంగా కాలు గజ్జగట్టి భుజాన గొంగడేసి తెలంగాణ ప్రజా గాయకురాలిగా తెలంగాణ ఏకతాటికి తీసుకొచ్చిన ఉద్యమకారి. అప్పటి పాలకులు ఉద్యమాన్ని అణచివేయాలని 17 ముక్కలుగా బెల్లి లలితక్కను నరికి ఉద్యమాన్ని ఆపేశారు. అనంతరం ఉద్యమం అయినా కానీ ఆగలేదు, ఉర్రూతలూగించింది. అలాంటి బెల్లి లలితక్కని ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించి అధికారికంగా ఆమె వర్ధంతులు జయంతులు నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నాం.